విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనం ఒక చిన్న విషయం గురించి తెలుసుకోబోతున్నాము. అంటే ప్రశ్నలు మీవి, సమాధానాలు మావి. అంటే ధర్మ సందేహాల కార్యక్రమం లోపల మనం ఒక ధర్మ సందేహం గురించి, ఒక దాని గురించి నాకు తెలిసినంత వరకు లాజిక్ అనుసారంగా సైన్స్ పరంగా కొన్ని విశ్లేషణ అయితే నేను చేయబోతున్నాను. ప్రశ్న ఏంటి, దానికన్నా ముందు ఒక చిన్న సంఘటన చెప్తుంది, దాని గురించి అర్థం చేసుకోండి. సపోజ్ మీ ఫ్యామిలీ లోపల మీకు ఏదో జరిగింది. మీ ఫ్యామిలీ అంటే మీకు చాలా పెద్ద ఫ్యామిలీ ఉంది. మీకు ఏదో అనుకోకుండా హఠాత్ పరిణామం ఏదో జరిగింది. ఒక వ్యక్తి వచ్చి మిమ్మల్ని కాపాడాడు. అంటే అనుకోకుండా మిమ్మల్ని కాపాడారు. కాపాడిన తర్వాత మీరు చాలా సేఫ్ అయ్యారు, చాలా సేఫ్ అయ్యారు. ఇప్పుడు మీరు సేఫ్ వేరే విషయం. మీ ఫ్యామిలీకి ఏంటంటే ఎవరైతే మిమ్మల్ని కాపాడారో ఎవరైతే మిమ్మల్ని కాపాడారో ఆ వ్యక్తికి మీ ఫ్యామిలీ చాలా బాగా చూసుకుంటారు. ఆ వ్యక్తికి మీ ఫ్యామిలీ చాలా బాగా చూసుకుంటారు. ఎందుకంటే మీరు కాపాడారు కాబట్టి. ఏ విధంగా కాపాడారు? ఎంతో కాస్త తెలిసినంత వరకు శ్రమ చేసి కాపాడారు. మొత్తం కాపాడారా అంటే అది వేరే విషయం. కానీ మీకు ఎంత తెలుసు, ఏ విధంగా తెలుసు అని ఏ విధంగా మీరు సేఫ్ చేయగలుగుతారో ఆ విధంగా మీరు సేఫ్ సేఫ్ చేశారు ఆ వ్యక్తిని. సేఫ్ చేసిన తర్వాత ఆ వ్యక్తి మిమ్మల్ని, మీరు ఆ వ్యక్తిని కాపాడిన తర్వాత ఆ వ్యక్తి కోలుకున్నాడు. వాళ్ళ ఫ్యామిలీ మిమ్మల్ని చాలా అంటే మీకు ఏ విధంగా అనుకూల ఏదైతే whatever that you want అది మీకు ఇవ్వడానికి వాళ్ళు ప్రయత్నించారు. ఇది ఒక సంఘటన. ఒక వ్యక్తికి జరిగిన తర్వాత, ఒక వ్యక్తి బాధలు ఉన్నప్పుడు ఆ వ్యక్తిని ఎవరైనా ఆదుకున్న తర్వాత, ఆ వ్యక్తి సేఫ్ అయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ ఆ వ్యక్తికి చాలా బాగా చూసుకుంటాడు, కాపాడిన వ్యక్తికి. అలాగే ఈ ప్రశ్న ఏంటంటే తెలుసుకోండి, ఈ సంఘటన చెప్పే వెనకాల కారణం చాలా ఉన్నది. ఇప్పుడు పాయింట్ ప్రశ్న ఏంటంటే, ఏమంటే సూర్యగ్రహణం వచ్చుద్ది, చంద్రగ్రహణం వచ్చుద్ది. ఆ టైం లోపల మనము మంత్రజపం చేస్తే ఎందుకంటే కోటి గుణ ఫలితం దక్కుద్ది, కోటి గుణ ఫలితం ఎందుకు దక్కుద్ది అని ఆ టైం లోపల జపం ఎందుకు చేయాలి? ఎంజాయ్ చేసుకుంటూ సూర్యగ్రహణం చూసుకోకూడదా? ఎంజాయ్ చేసుకుంటూ సూర్యగ్రహణం చూసుకోకూడదా?
చాలా మందికి మనసులో అనిపించవచ్చు, ఎక్కడో ఖగోళం జరిగే విషయం మనం ఇక్కడ ఎందుకంటే ఇలా దాని గురించి మాట్లాడుకోవడము, ఇది కొన్ని నాస్తికుల వ్యక్తులకు అనిపిస్తుంటది. అది ఎక్కడో జరిగే విషయం గురించి మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, ఈ పూజలు ఏంటి, ఆ రోజు ఇవి సెక్యూరిటీ ఏంటి, అంతేంటి మీకు అనిపిస్తుంటది. మీకు కాదనట్లేదు. ఎందుకంటే స్టార్టింగ్కి ఎవరు కూడా తెలియని విషయం గురించి అది ఏదో మనకి ఏదో గమ్మత్లా అనిపిస్తుంటది. కానీ ఎప్పుడైతే దాని గురించి మనం తెలుసుకుంటామో, అర్థం చేసుకుంటాం, మరి అచ్చా అచ్చా దీని గురించి ఇలా ఉంటే ఇది ఈ రకంగా జరుగుద్దని ఎప్పుడైతే మనం దాని గురించి అర్థం చేసుకుంటామో అప్పుడు మనకు చాలా ఈజీగా అర్థమవుద్ది. అదే ఇది కేవలం మనకి సశాస్త్రీయ దీని వెనకాల కారణాలు ఉన్నాయి. కేవలం మన మూర్ఖత్వం వల్ల దాన్ని మనం ఏదో మనం అన్నం తప్ప అది నిజమైంది అలా కాదు. నిజంగా దాని వెనక చాలా శాస్త్రాలని. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను చెప్పిన తర్వాత మీరు అర్థం చేసుకుని అనుకుంటాను. ఎప్పుడు కూడా తెలుసుకోండి, సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఇది గ్రహణం ఏదైతే ఉందో ఇది అంత అనుకూలమా కాదు, అంత మంచిది కాదు. గ్రహణం గ్రహణం అంత మంచిది కాదు. దీని వెనకాల ఎందుకంటే సూర్యుడు ఆత్మకారకుడు, సూర్యుడు ఆత్మకారకుడు. అలాగే సూర్యుడు అంటే వ్యక్తికి శక్తి కారకుడు. శక్తి ప్రతి ఒక్క వ్యక్తి వెంటలో ఒంట్లో శక్తి చాలా అవసరం అండి. మీకు ఈ శక్తి ఎలా దక్కుతుందంటే మీరు మీరు ఏదో భోజనం వల్ల కాదు కాదు, దాని వెనకాల కారణం సూర్యుని వల్ల మీకు శక్తి దక్కుతుంది. మీ మనశ్శాంతికి కారణం ఏదైనా ఉందా అంటే చంద్రుని వల్ల. చంద్రుని వల్లనే మీకు మనశ్శాంతి కలుగుతుంది. లేకపోతే మీకు మనశ్శాంతి కలగ కలగదు, మీకు అస్సలు కలగదు. మీరు ఎంత ఏదైనా ఉండండి కానీ మీకు మనశ్శాంతి చంద్రుని వల్లనే కలుగుతుంది. ఎందుకంటే సరైన భోజనం ఎప్పుడైతే మీకు ఆహార పదార్థం బాడీలో ఇనికిన తర్వాత దాని నుంచి కలిగే ఏవైతే స్పందన, దాని నుంచి వచ్చే రియాక్షన్స్ ఏవైతే ఉంటాయో అవి మీ బాడీకి సేఫ్గా ఉంచుతాయి. అప్పుడు మీరు ఆనందంగా ఉండగలుగుతారు, మనశ్శాంతిగా ఉండగలుగుతారు. లేకపోతే బాడీలో ప్రాబ్లం ఉన్నట్లయితే మీ మనసు స్థిరంగా అస్సలు ఉండదు. ఎందుకంటే బాడీ లోపల చిన్న ముళ్ళు కుచ్చుకుపోయినా మనం చాలా భయపడుతుంటాం, బాధపడుతుంటాము. అది మనసుకు ఆ రకంగా ఫీలింగ్ భయం కలుగుతుంటుంటుంది. అలాగే సూర్యునికి కనుక చంద్రునికి ఏదైనా అయితే బ్రహ్మాండం లోపల సృష్టి లోపల కొన్ని కొన్ని ఆపదలు ఎదురవుతుంటాయి, ఆపదలు ఎదురవుతుంటాయి. దానివల్ల ధర్మం క్షయమయ్యే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుంటాయి ఆ సందర్భాల లోపల. అలా కాకుండా ఉండడానికి ప్రతి ఒక్క వ్యక్తి తనకి తోచినంత వరకు తనకి తోచినంత వరకు యథాశక్తి యథాభక్తి మీరు ఏదైనా జపం చేసుకోండి, ఏదైనా అనుష్ఠానం కనుక ఆ రోజు ఆ సమయానికి కనుక చేసుకున్నట్లయితే ఆ చేసిన జప బలం ఏదైతే ఉంటుందో అది భగవంతునికి దక్కుద్ది, అది భగవంతునికి దక్కుద్ది. మేము ఇక్కడ చేస్తే భగవంతునికి ఎలాగ దక్కుద్ది అంటుంటారు. భగవంతుడు అన్ని చోట్ల ఉన్నాడు, భగవంతుడు అన్ని చోట్ల ఉన్నాడు. ప్రతి కణ కణాల లోపల భగవంతున్నాడు అనే భగవంతుడు మంత్రం నాదమయం. అందరికీ తెలిసిందే నాదమయం. నాద విద్య గురించి చాలా మందికి తెలుసు, కానీ కొందరికి తెలియకపోయినా తర్వాత దీని గురించి ఒకసారి మనం తెలుసుకుందాం. నాదమయం అంటే మీరు ఇప్పుడు జపం ఇక్కడ చేస్తున్న దాని ప్రభావం బయట పడుతూ ఉంటది బ్రహ్మాండం లోపల. అలాగే ఆ టైం లోపల అందరు కలిసి ఏదైనా జపం కనుక చేసినట్లయితే ప్రత్యేకంగా వ్యక్తిగత దీని లోపల అది సృష్టి కాపాడడానికి చాలా ఈజీగా అవుతుంది. అండ్ దానివల్లనే ఎవరైతే జపం చేస్తారో దాని ఫలితం చాలా ఎక్కువ అని చెప్తుంటారు, దాని ఫలితం చాలా ఎక్కువ చెప్తుంటారు.
అంటే నేను చెప్పిన ఒక ఉదాహరణ మీకు తెలుసుకోండి. సూర్యుని చంద్రుని మనం ఈజీగా మనం మనకు తోచినంత వరకు మనం కాపాడడానికి ప్రయత్నించాము. వాళ్ళు తర్వాత చాలా సేఫ్ అయ్యారు. కానీ దాన్ని చేసిన తర్వాత ఎంతో కాస్త మనం చేసిన హెల్ప్ ఏదైతే ఉందో అది భగవంతుడు రిటర్న్గా మనకి చాలా ఇస్తాడు. అందుకే చాలా మంది చెప్తుంటారు గ్రహణం రోజు మంత్ర జపాన్ని సిద్ధించుకోండి, అది చేసుకోండి ఇది. ఎందుకంటే దానివల్ల దాని వెనకాల కారణం ఇదే. సూర్యునికి చంద్రునికి ఆ టైం లోపల చాలా ఎనర్జీ అవసరము, బలం అవసరము. కాబట్టి మనం చేసిన మంత్ర జపం అనుష్ఠానం ఏదైతే ఉందో ఆ టైం లోపల చాలా అవసరం అవుతుంది, ఈజీగా అవుతుంది. ఇక ఇంకో పాయింట్ ఏంటంటే దీని వెనకాల మనం సూర్యచంద్రుని గ్రహణాన్ని మనం చూడొచ్చా చూడకూడదా? ఏమంటే మీకు మాట చెప్తున్నాను, సూర్యగ్రహణం చంద్రగ్రహణం చూడొచ్చు చూడకూడదు అంటే మీరు ఎప్పుడైనా మీరు మీకు సపోజ్ అనుకోండి, మీరు రోడ్డు పైన వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఏదో మీకు దెబ్బలు తగిలాయి, ఎవరితో మీరు గొడవ పడుతున్నారు, ఏదో మీరు ఎప్పుడో జరగ జరిగిన విషయాలు శత్రుత్వం రోడ్డు పైన గొడవ పడుతున్నారు, అందరు చూసుకుంటే ఉంటే బాగుంటుంది, లేకపోతే అందరూ మొబైల్లో సెల్ఫీ వీడియో తీస్తే బాగుంటుంది, లేకపోతే ఆ గొడవని ఆపడానికి చూస్తే బాగుంటుంది, లేకపోతే మీరు అక్కడ దెబ్బలు తిన్న తర్వాత మిమ్మల్ని హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత బాగుంటుంది? మీరే అర్థం చేసుకోండి. అంటే సమయం ఉంది, బలం ఉంది, కేవలం మంచి దానికి వాడుకోండి. చూస్తే ఏమవుద్ది, చేస్తే ఏమవుద్ది, అలాంటి ఇలాంటి మన ఋషి మునులు ఊరికే చెప్పలేదండి. చూడకూడదు చేయకూడదు అని ఊరికే చెప్పలేదు. దాని గురించి వాళ్ళు చాలా అభ్యాసం చేశారు, వాళ్ళు చాలా అన్వేషించారు, వాళ్ళు చాలా ఋషి దూరదృష్టి, వాళ్ళ దృష్టి మనలాంటి దృష్టి ఉంటుందండి. మనం ఏదో నెలల తర్వాత చూస్తాం, కానీ వాళ్ళు యుగ యుగాలు సంవత్సర సంవత్సరాల తర్వాత చూస్తుంటే వాళ్ళ వాళ్ళ దృష్టి అంత దృష్టి ఉంటుంది. వాళ్ళు మామూలు వ్యక్తులు కాదు ఋషి మునులు అంటే. వాళ్ళు వాళ్ళకి ఏదో మనం అనుకుంటాం తప్ప గడ్డాలు పెంచుకోవడం కాదండి. వాళ్ళ దగ్గర చాలా నాలెడ్జ్ ఉంది. భారత భూమిలో పుట్టడం వల్ల మన అదృష్టం అని మీరు భావించండి. ఎందుకంటే అని అందులో మరి హిందూలో పుట్టడం చాలా గొప్ప గౌరవ గర్వకర విషయం. చాలా శాస్త్రీయ కారణాలు ఉన్నాయి, దాని వెనకాల చాలా రహస్యాలు కూడా ఉన్నాయి. కానీ అంత చెప్పిన తర్వాత అర్థం కాలేకపోతే అది వేరే విషయం. అందుకని మీకు ఎగ్జాంపుల్ తోటి ఈజీగా ఎందుకు చెప్తున్నా అంటే మీరు అర్థం చేసుకోగలుగుతారు. మీకే రోడ్డు పైన ఎవరైనా కొట్టేటప్పుడు అందరూ వీడియో తీస్తే బాగుంటుందా, లేకపోతే గొడవ ఆపి మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్తే బాగుంటుందా? మీరే అర్థం చేసుకోండి. ఇక్కడ వీడియో షూటింగ్ చేయాలన్నా ఏం చేయాలి మీరే అర్థం చేసుకోండి. గ్రహణం అయినప్పుడు, గ్రహణం ఉన్నప్పుడు, ఈ గ్రహణం సంవత్సరానికి టూ త్రీ టైమ్స్ వస్తుంది అంతే, కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో లేదు, అది వేరే విషయం. అప్పుడు మనం భగవంతునికి మనం తోచినంత శ్రమ శ్రమ చేయగలుగుతామా, లేకపోతే చూసుకుంటా కూర్చోగలుగుతామా? ఒపీనియన్ డిసిషన్ మీ చేతిలో ఉంది, మీరు ఎలా అంటే అలాగే. కానీ సమయం చాలా ఇంపార్టెంట్. ఆ టైంలో చేసిన హెల్ప్, ఆ టైంలో చేసింది ఎవరు ఎప్పుడు మర్చిపోరు. శ్రీమాత్రే నమః.